चेंद्रा, चेंड्रा, नहीं, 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 � అనంతపురం డిస్టిక్ రాయత్రం పోలీస్ స్టేషన్ పదమూడు ఒకటి ఇరవై ఆరో తారీఖున మధ్యాహ్నం రెండున్నర గంటల సమయం ఉంది ఉదయకొలం ఉప సముద్రం రోడ్ లో షాప్ నడుపుతున్నటువంటి సునీత వైభవ్ రాజన్న అనే ఆవిడ షాప్ లో ఉంది ఇద్దరు యువకులు బైక్ మీద రావడం జరిగింది వచ్చి ఆమె దగ్గర సిగరెట్ ప్యాకెట్ కావాలని చెప్పేసి కోరినారు కోరిన తర్వాత ఆమె సిగరెట్ ప్యాకెట్ కోసం వెనుక తిరిగిన వెంటనే అందులో ఉన్నటువంటి ఎరుకల ఎరుకల వేణు అలియాస్ దేవరకొండ వేణు అనే అతను వెంటనే ఆమె చేయడం లాక్కోవడం జరిగింది ఆ పక్కనే ఉన్నటువంటి సలీం అలియాస్ కేవి రాజు అనే అతను ఆమె అరుస్తా ఉండడం చేత ఆమెను కత్తితో బెదిరించడం జరిగింది ఈ సంఘటన నిత్యం మా గౌరవ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో రెండు బృందాలుగా ఏర్పడడం జరిగింది కేసు నమోదు చేసి ఈ రెండు బృందాలుగా గాలింపు చర్యల్లో భాగంగా ఈ ఇద్దరిని ఈ దినం ముల్లపల్లి క్రాస్ వద్ద వీటిని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది వారి కన్ఫెషన్ మేరకు వారి వద్ద ఒక తులం బంగారు చేయిను అలాగే ఒక కత్తి అలాగే వాళ్ళు ఈ చేసినటువంటి పల్సర్ బండి మరియు యూనికాన్ బండిని కూడా రిసీవ్ చేసుకున్నా వీటన్నిటినీ ఈరోజు రికవర్ చేయడం జరిగింది వీటి వర్తు కూడా మూడున్నర లక్ష రూపాయలు ఉంటుంది ఈ ఉడవరంలో ఉన్నటువంటి సునీత యొక్క చైర్ని వారు దొంగిలించుకోవడం వల్ల వారిని ఈరోజు పట్టుకొని కన్ఫెషన్ మేరకు అరెస్ట్ చేసి కూడా సీజ్ చేయడం జరిగింది వీరిని ఈరోజు రిమాండ్ నిమిత్తం పంపుతున్నారు బండ్లు సొంత లేదు ఇందులో బండ్లు కూడా రెండు తెప్ట్ కాబడినవే అది కూడా ఒకటి సెట్టూరు పిఎస్ లిమిట్స్ లో బ్యాంక్ దగ్గర దొంగిలించడం జరిగింది రెండోది కూడా కు ఏరియాలో దొంగిలించడం జరిగింది వాటిపైన కూడా కేసులు ఉన్నాయి కూడా జరిగింది మొత్తం ప్రాపర్టీ ఇప్పుడు మొత్తం ప్రాపర్టీ వచ్చేసి ఉడేగులంలో పోయినటువంటి ఆమె చైన్ నాలుగున్నర తులం ఏంటి అందులో మూడున్నర తులం బ్యాలెన్స్ ఉండేది ఒక తులం చైన్ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది దాన్ని వర్త్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు అలాగే ఒక కత్తి వారి దగ్గర సీజ్ చేసి కూడా వీరు ఇరువురు కూడా మన అనంతపురం డిస్టిక్లో లో అనంతపురం ఫోర్ టౌన్ వన్ టౌన్ మరియు రూరలు నార్కల సింగలమల కళ్యాణదుర్గం టౌన్ కంబదూరు ఏరియా పోలీస్ స్టేషన్లో ఈ వీరు గతంలో చైన్ స్నాచింగ్లు మరియు మోటార్ సైకిల్ తెఫ్లు అలాగే రాబరిలో కూడా వీళ్ళు నేర చరిత్ర కలిగిన వారు వీరికి దాదాపు ఈ జిల్లాలోనే ఇరవై ఐదు కేసులు నమోదు కావడం జరిగింది వీరు గతంలో కూడా రిమాండ్ వెళ్ళి వచ్చారు కాబట్టి మీరు తరచూ చేస్తున్నందువలన మా ఎస్పీ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని టీమ్స్ పెట్టి సిసి పోటీజీ టెక్నాలజీ వాడి వీరిని ఈరోజు సమాచారం రావడం చేత వాళ్ళను నల్లపల్లి క్రాసంతో పట్టుకున్నాను